తీగజాతి కూరగాయల్లో మనం చూసుకున్నట్లయితే రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు హార్మోన్ల వాడకం అనేది చాలా ముఖ్యం. ఇట్లాంటి అదే ఎప్పుడైతే నాలుగు ఆకుల దశలో ఉంటుందో మనము ఈ బొరాక్స్ మూడు గ్రాముల లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఆడపూల శాతం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ అది కుదిరినట్లయితే మనం ఇతర ఇల్లు రెండు పాయింట్ ఐదు ఎంఎల్ పది లీటర్ల నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే కూడా మనకు మగపూల సంఖ్య తగ్గి ఆడపూల సంఖ్య పెరుగుతుంది. దీనివల్ల మనకు ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. తీగజాతి కూరగాయల్లో ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది, ఎప్పుడైతే నాలుగు నుంచి ఆరు ఆకుల దశలో మనము ఈ తీగల్ని మనము ట్రెల్లిస్ విధానంలో స్టేకింగ్ అంటే కట్టెలతో కానీ లేదంటే తీగలతో కానీ మనము స్టేకింగ్ ఈ విధంగా స్టేకింగ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టేకింగ్ చేసుకున్నట్లయితే తీగలు అనేవి ఈ తీగల మీ వీటి మీద పాకి మనకు కాయ నాణ్యత బాగుండడానికి తోడ్పడుతుంది తోడ్పడుతుంది. అదేవిధంగా మనకు చీడపీడల సమస్య ఎక్కువగా ఉండకుండా ఉంటుంది. మరియు ప్రతి ప్రతి లైన్ కంటే ప్రతి మొక్కకు కూడా కావాల్సినటువంటి గాలి వెలుతురు మంచిగా తాకి కాయలు మంచి నాణ్యతనివ్వడానికి దోహదపడుతుంది. కాబట్టి తీగజాతి కూరగాయలు మనం ఈ విధంగా ట్రెల్లిస్ విధానాన్ని పాటించి అధిక దిగుబడులు సాధించుకోవాలి.